శ్రీమాత్రే నమః. శివానందలహరి. గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృదభువి శివానందలహరి. శాంతి సుఖములకు ఉత్పత్తి స్థానమైన ఓ శివ, నీ చరిత్రమనిడి నది నుండి స్రవించి ప్రవహించుచు పాపముల నడి ధూళిని అణుచుచున్న ఈ శివానందలహరి బుద్ధి అను పిల్లకాలువ గుండా వచ్చి సంసార తాపమును చల్లార్చుచు నా హృదయము అను మడుగులో పడినది. ఆ ఆనంద ప్రవాహము చేత ఇక ఆ మడుగును వదిలిపోకుండా స్థిరముగా నుండినట్టు.